బైబిల్లో సీనాయి పర్వతం అత్యంత ప్రాముఖ్యమైన ఆధ్యాత్మిక స్థలాలలో ఒకటి. మోషే కాలంలో ఇది దేవుడు తన ప్రజలతో నేరుగా మాట్లాడిన స్థలం. ఇక్కడ దేవుడు తన ప్రజలతో ఒడంబడిక చేసుకున్నాడు. ఇప్పుడు మనం ఈ పర్వతాన్ని గురించి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఈ పర్వతం ఈజిప్టు మరియు ఇశ్రాయేలు మధ్య ఉన్న సీనాయి ద్వీపకల్పంలో ఉంది. దీనిని హోరేబు పర్వతం అని కూడా పిలుస్తారు. ఇది దేవుడు తన ప్రజలను విమోచించడానికి మోషేను పిలిచిన స్థలం. మండుచున్న పొదలో నుండి దేవుడు మోషేతో మాట్లాడిన స్థలం. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీయులతో ఒడంబడిక చేసుకున్న స్థలం. 10 ఆజ్ఞలతో కూడిన 2 రాతి పలకలను దేవుడు మోషేకు ఇచ్చిన స్థలం. 40 దినాలు ఉపవాసంతో మోషే దేవునితో గడిపిన స్థలం. దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చిన స్థలం. న్యాయవిధులు, ఆజ్ఞలు, ఆరాధన విధానం, మందసం నిర్మాణానికి సంబంధించిన ఆదేశాలు ఇచ్చిన స్థలం. దేవుని మహిమ బలమైన మెరుపులు, గర్జనలు, పొగ, మేఘముల రూపంలో కనబడిన స్థలం. సీనాయి పర్వతంలో ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని మన ప్రభువైన యేసుక్రీస్తు పూర్తిగా నెరవేర్చారు. మనందరి పాపముల నిమిత్తం ఆయన అమూల్యమైన నిష్కళంకమైన రక్తాన్ని కార్చి మనకు మోక్షాన్ని ప్రసాదించారు. సీనాయి పర్వతం న్యాయాన్ని నేర్పగా గొల్గోతా పర్వతం కృపను చూపింది.